Hi friends, welcome to my channel. ఇక ఆరు అస్థికలను గంగలో కలిపిన తర్వాత అందరూ అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇక గార్డెన్ బాల్కనీలో నుంచుని బాగి ఇంకా రాథోడైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా యమలోకంలో ఉన్న చిత్రగుప్త, యమధర్మరాజు ఆరు మాయాదర్పణంలో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే చిత్రగుప్త రాథోడైతే అంటూ ఉంటాడు, ఎందుకు మిస్ అమ్మ నువ్వు అబోషన్ చేయించుకోవాలి అని అనుకుంటున్నావు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి బాధగా, నేను నా అక్కకి నా పిల్లలకి ద్రోహం చెయ్యాలి అనుకోవటం లేదు, వాళ్ళని బాధ పెట్టాలి అనుకోవడం లేదు. నేను ఎప్పుడైతే ఆయన్ని పెళ్లి చేసుకున్నానో అప్పుడే వీళ్ళు నా సొంత పిల్లలుగా భావించాను. ఈ బిడ్డ నాకు అక్కర్లేదు, వీళ్ళు నా సొంత బిడ్డలు అని అయితే చెప్తూ ఉంటుంది. అందుకే నేను అబార్షన్ చేయించుకుందాం అనుకుంటున్నాను అని ఈ మాటలు విన్న ఆరు అయితే ఒక్కసారిగా నోటి మీద వేలు వేసుకుని ఏడుస్తూ, ఎందుకు బాగి అలా మాట్లాడుతున్నావు? మాతృత్వం అనేది ప్రతి ఆడదానికి ఒక వరం. ఆ వరాన్ని నువ్వు పాడు చేసుకోకు. నువ్వు బిడ్డని కనాలి బాగి అని ఆరు అయితే యమలోకంలో ఉండి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. వద్దు మిస్ అమ్మ, నువ్వు అలాంటి నిర్ణయం తీసుకోకు అని రాథోడ్ అంటూ ఉంటాడు. లేదు రాథోడ్, రేపు హాస్పిటల్కి వెళ్ళి నేను అబార్షన్ చేయించుకుంటాను అని కరాఖండిగా బాగి అయితే చెప్పేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు బాగి అబార్షన్ చేయించుకుంటుందా లేదా ఆరు కనిపించి ఏమైనా చెప్తుందా లేదా అమర్ ఆపుతాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.